Sir okay sir. Okay sir. పదండి.
సార్ ఇటు చూడండి సార్.
చెప్తాను ఉండండి సార్. సార్ ఒక్కసారి సార్.
ఎప్పుడు కూడా మీరు ఇదే ఉత్సాహంతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషం, చాలా ధన్యం కూడా. 2007వ సంవత్సరంలో గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో పెద్దగడ్డ ప్రారంభోత్సవానికి వచ్చాం. ఇప్పుడు 7 నుంచి అంటే అదొక 3, ఇదొక మొత్తం 15 సంవత్సరాలు. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ పెద్దగడ్డకి మొరపెట్టుకున్న చూసే నాదుడు లేకపోయాడు. ఇవాళ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ దీన్ని ఆధునీకరణ చేసుకుని ఈ 12,000 ఎకరాలకి మరి పుష్కలంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ప్రకారం మరి నీరు కార్యక్రమానికి ఇవాళ జైకా నిధులతో 28 కోట్లతో ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం, మన కార్యక్రమంలో మరి మనం పాల్గొనడం, మరి ఆ రోజు ప్రారంభోత్సవానికి ఈ రోజు మళ్ళీ ఆధునీకరణ కార్యక్రమం అందరికీ మనం మరి ఎందుకంటే ఇవాళ ఇదే కాదు, నిన్న రోజున ఇందాక చంద్రశేఖర్ చెప్పినట్లు బొబ్బిలికి బొబ్బిలి పీడి గ్రామంలో మరి ఇంకొక కార్యక్రమాన్ని కూడా చేస్తాం. తాడపల్లి ఆనకట్టని ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించాం. కార్యక్రమాన్ని కట్టే కార్యక్రమాన్ని సుమారు 1100 కోట్ల రూపాయలతో మనం ప్రారంభిస్తే మొన్న నిన్నటి రోజున ఏదైతే ఇంకా మిగిలిపోయిన 40,000 ఎకరాలకు వచ్చి ఇంకా మన కార్యక్రమానికి సంబంధించి మరి స్టూడెంట్స్ కట్టాలని ఉందో దానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఒక ఫేజ్కి 20 కోట్ల రూపాయలతో నేను వచ్చి ఆ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేస్తాం. దానికి సంబంధించి బ్రాంచ్ కెనాల్ సంబంధించి అలాగే ఇంకొక 2 రోజుల్లో మిగతా.
నలభై చేస్తాం. ఏవైతే ఈ 1052 ఉన్నాయో, ఈ 1052ని ఇంతకుముందు కదా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీకు వచ్చి ఒక్కొక్క ఇల్లు గవర్నమెంట్ సబ్సిడీ పోగా మీరు 2,65,000 రూపాయలు వచ్చి మీరు కట్టుకోవాల్సిన పరిస్థితి. 2,60,000 రూపాయలు ప్రతి మనిషి దీన్ని కట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చి మన రోడ్డు వెంట వెళ్ళినప్పుడు వచ్చి ఆయన ఏం చెప్పారంటే, మీ అమ్మ బాబు, ఈ 2 లక్షల రూపాయలు నువ్వు కట్టాలంటే మా దగ్గర అంత డబ్బు, మళ్ళీ 20 సంవత్సరాలు ప్రతి నెల మరి 2,000 రూపాయలు బ్యాంకు కట్టాలంటే కట్టలేమని మీ అందరూ చెప్తే, ఆయన వచ్చి ఇప్పుడు ఏం చేశారంటే ఈ 2,65,000 రూపాయలు సున్నా చేసి ఎంత 10 రూపాయలకి రూపాయికి ఒక్క రూపాయికి ఒక్క రూపాయికి ఈ 2 లక్షల రూపాయలు కట్టక్కర్లే. మీకు జూన్ నెలలో నుంచి మీకు ఇల్లు అన్నీ అప్పు చెప్తాను, మళ్ళీ నేను వస్తాను ఆ రోజు వచ్చి ఇవి వచ్చి 40 చేస్తాను. ఏవైతే ఈ 1052 ఉన్నాయో, ఈ 1052ని ఇంతకుముందు కదా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీకు వచ్చి ఒక్కొక్క ఇల్లు గవర్నమెంట్ సబ్సిడీ పోగా మీరు 2,65,000 రూపాయలు వచ్చి మీరు కట్టుకోవాల్సిన పరిస్థితి. 2,60,000 రూపాయలు ప్రతి మనిషి దీన్ని కట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చి మన రోడ్డు వెంట వెళ్ళినప్పుడు వచ్చి ఆయన ఏం చెప్పారంటే, మీ అమ్మ బాబు, ఈ 2 లక్షల రూపాయలు నువ్వు కట్టాలంటే మా దగ్గర అంత డబ్బు, మళ్ళీ 20 సంవత్సరాలు ప్రతి నెల మరి 2,000 రూపాయలు బ్యాంకు కట్టాలంటే కట్టలేమని మీ అందరూ చెప్తే, ఆయన వచ్చి ఇప్పుడు ఏం చేశారంటే ఈ 2,65,000 రూపాయలు సున్నా చేసి ఎంత 10 రూపాయలకి రూపాయికి ఒక్క రూపాయికి ఒక్క రూపాయికి ఈ 2 లక్షల రూపాయలు కట్టక్కర్లే. మీకు జూన్ నెలలో నుంచి మీకు ఇల్లు అన్నీ అప్పు చెప్తాను, మళ్ళీ నేను వస్తాను ఆ రోజు వచ్చి ఇవి వచ్చి.